సో శ్రీముఖి అయితే ఎంటర్ అవుతుందన్నమాట. మెగా ఆడిషన్స్ దాటి ఇంకో లెవెల్కి మనం అడుగు పెట్టేస్తాం. కామనర్స్గా కన్నా ఎక్కువ అగ్ని పరీక్ష దాటుకొచ్చింది ఇక్కడ ఉన్న జడ్జెస్ అని మాత్రం తను ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తుందన్నమాట. ఇలా జడ్జెస్ని అయితే ఇన్వైట్ చేస్తుంది. సో వాళ్ళ గురించి తెలుసుకోవడం ఇప్పుడే అసలైన అగ్ని పరీక్ష, చాలా చాలా టెస్టులు ఉన్నాయి ఇంకా అనేసి అయితే చెప్తారు. టాప్ 6ని అయితే ఇన్వైట్ చేస్తుంది శ్రీముఖి. సో శ్రియా, శ్వేత, ప్రసన్న కుమార్, అనుష, పవన్ వీళ్ళందరూ మాత్రం స్టేజ్ పైకి వస్తారు. వాళ్ళకి గోల్డెన్ చైర్స్ కూర్చోబెడతారనమాట. సో వీళ్ళతో కోసేపు అయితే డిస్కషన్ ఇండివిజువల్గా అయితే పెట్టేస్తారు శ్రీముఖి అండ్ జడ్జెస్ మాత్రం. శ్రీముఖి అంటుంది, కంటెండర్స్ నుంచి కంటెస్టెంట్స్గా ఎవరు మారుతారో ఈ 16 మంది నుంచి అయితే స్టేజ్ మీదకి పిలుస్తానంటూ వారిని అయితే పిలవడం జరుగుతుందన్నమాట. సో డేర్ ఆర్ డై అనే లెవెల్స్ అనేది స్టార్ట్ చేస్తారనమాట వాళ్ళకి టాస్క్లు ఇవ్వడం. సో లెవెల్ ఫస్ట్లో మాత్రం హరీష్ గారిని పిక్ చేసుకుంటారు. సో మీ అపోనెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనుకుంటున్నారు అని నవదీప్ గారు అడిగితే మాత్రం శ్రీతేజను అంటారు. ఆయన సాఫ్ట్గా ఉన్నారు అని ఆయనను తొక్కేద్దామని ఆయనను ఎన్నుకుంటున్నారా అని నవదీప్ గారు అంటే అలా ఏం లేదు. జీడీ రౌండ్లో నాకు గిఫ్ట్ ఇచ్చాడు, నేను కూడా తిరిగి ఇద్దామని అని ఏం గిఫ్ట్ అని నవదీప్ అడిగితే నాతో కొంచెం గొడవ పడ్డాడు, పర్సనల్గా వెళ్ళాడు. సో నేను కూడా అందుకే అతన్ని ఎంచుకున్నాను, చూద్దాం తనతో అనేసి అని అంటాడు. అలాంటివి ఏం కుదరదు అని నవదీప్ గారే సాయి కృష్ణని పిలుస్తాడనమాట. సో వీళ్ళకైతే ఒక టాస్క్ ఇస్తారు. మన ఫేస్ నుంచి వెళ్ళి ఎవరైతే హాఫ్ షేవ్ చేసుకుంటారో క్లీన్ షేవ్ వారు అయితే గోల్డెన్ చైర్లోకి వెళ్తారు అనేసి చెప్తే సో మన హరీష్ గారే విన్ అవుతారనమాట. సో తనైతే షేవ్ చేసుకుంటాడు, చేసుకొని గోల్డెన్ చైర్లో తనైతే కూర్చుంటాడు. సెకండ్ డేర్ వచ్చేసి శ్రీముఖి అయితే ఇస్తుంది అమ్మాయిలకి మీలోని బాడీలో మాడిఫై చేసే ఒక గేమ్ అనమాట. సో దీన్ని ఎవరు చేస్తారు అని అంటే ఊర్మిళ అనే అమ్మాయి వస్తుంది, ఇంకా పోటీగా శ్రీజ అని ఎన్నుకుంటుంది తను. సో ఇది ఏంటి టాస్క్ అంటే టాటో వేయించుకోవడం. శ్రీముఖి అంటే కదా ఫోర్ హెడ్ మీద I'm loser అని వేయించుకోవాలి టాటో, ఎవరు వేయించుకుంటారు అని అంటే సో ఊర్మిళ నో అంటది, శ్రీజ మాత్రం వేయించుకుంటుంది అనమాట. ఓకే ఈ ఛాలెంజ్కి నేను ఒప్పుకుంటున్నాను అంటూ, కానీ టాస్క్ మాత్రం చేతి మీద వేయించుకోవడం. ఆమె డేర్కి అయితే జడ్జిలు ఫిదా అయిపోతారు. సో తనకు కూడా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ చైర్లో కూర్చొనేది వస్తుంది అనమాట. సెకండ్ థర్డ్ డేర్ వచ్చేసి అభిదీచ్ సోల్జర్ బాయ్ని అబ్బుని సెలెక్ట్ చేస్తాడు. సో వీళ్ళిద్దరి మధ్య అనేది పోటీ జరుగుతుంది అనమాట. ఫుడ్ కాంపిటీషన్ అనమాట. సో ఫుడ్ కాంపిటీషన్ అంటే ఇక్కడ ఏంటి అని అంటే వాళ్ళు ఉన్న వెయిట్ కంటే ఒక కేజీ ఎక్కువ పెరగాలి. ఎవరైతే ఎక్కువ పెరుగుతారో వాళ్ళని విన్ అనమాట. సో వాళ్ళకైతే అలా పెడతారు గేమ్. సో ఈ టాస్క్లో సోల్జర్ గెలుస్తాడు, గోల్డెన్ చైర్లో కూర్చుంటాడు. ఫోర్త్ డేర్ వచ్చేసి అలక్య అండ్ డాలియాకి వీళ్ళకి బిందు మాధవి గేమ్ పెడుతుందన్నమాట. So balloon game best of 3. So best of 3లో ప్రియా 2 రౌండ్లు గెలుస్తుంది, డాలియా ఒక రౌండ్ గెలుస్తుంది. సో గోల్డెన్ చైర్ ఆపర్చునిటీ అనేది అలక్యకే దక్కుతుందన్నమాట. సో తనైతే వెళ్ళి కూర్చుంటుంది. ఫిఫ్త్ డేర్ వచ్చేసి శ్రీముఖి ఇస్తుంది. ఇప్పటి వరకు ఇది బీబీ హౌస్లో ఇంతవరకు ఈ టాస్క్ చేయలేదు, ఇక చేయరు కూడా. కాకపోతే ఇక్కడ అలాంటి టాస్క్ ఇవ్వడం జరుగుతుంది అనేసి షాకిబ్ సెలెక్ట్ చేస్తారు. షాకిబ్ కల్కిని సెలెక్ట్ చేసుకుంటాడు అనమాట. సో మీకు తెలిసిన కాంటాక్ట్లో ఎవరైతే వాళ్ళకి ఫోన్ చేసి అర్జెంటుగా డబ్బులు కావాలి, ఇదంతా ఇక్కడ జరిగేది, ఇది ఒక ఎపిసోడ్కి వచ్చినాం మేము, ఒక గేమ్ షోకి వచ్చినాం అని చెప్పకుండా ఈ గేమ్ ఆడాల్సి ఉంటుంది అని అయితే చెప్తుంది. సో కల్కి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి 90,000 కావాలి అని అంటే తనకు 2 ఇన్స్టాల్మెంట్లో అయితే వస్తుంది. సో షాకీది వచ్చేసి 10,000 అడుగుతాడు, నెక్స్ట్ 50,000 అడుగుతాడు అనమాట. సో తనకి ఇలా వస్తుంది. ఎక్కువ కల్కికి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది కాబట్టి కల్కి గోల్డెన్ చైర్ ఆపర్చునిటీ అనేది తను సొంతం చేసుకుంటుంది అనమాట. సో ఈ షాకిబ్ ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్ అవుతాడు, తనకెలా తెలుసు గేమ్ అది ఇది అంటే శ్రీముఖి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా అన్ఫేర్ అనిపించిందా గేమ్ అంటే ఒక అమ్మాయి అయితే హ్యాండ్ రేజ్ చేస్తుంది అనమాట. కల్కికి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు, షాకిబ్ అలా చేయలేదు, సగం సగం చెప్పారు, అందుకే అతను కన్ఫ్యూజ్ అయ్యాడు అని అంటే నవదీప్ అయితే చాలా ఓవర్ చేసినట్టు అనిపిస్తుంది ఇక్కడ. ఆ అమ్మాయిని మాట్లాడనీయకుండా వెళ్ళి కూర్చో, ఇట్లా చేస్తే నెక్స్ట్ లెవెల్కి పోవు నువ్వు, ఇలా బీబీ హౌస్లోకి వెళ్ళడం కష్టం, ఇంత ఓవర్ యాక్షన్ అవసరం లేదంటూ మాట్లాడు.